హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ పేరు ప్రియా నీ దాన్ని, పార్ట్ ఎయిటీ వన్. అలసటగా సోఫాలో పడిపోయిన రిషినే చూస్తున్నాను. అది పని వల్ల వచ్చిన అలసట ఏమాత్రం కాదు, మితిమీరిన ఆలోచనల వల్ల, వాటి నుంచి పరిణితి చెందిన దిగులు వల్ల వచ్చిన అలసట. ఇతని బాధను పంచుకోవడానికి నేను సరిపోనా అని అప్పుడప్పుడు అనిపిస్తున్నా, అతని బాధకి కారణమేంటో పూర్తిగా తెలుసుకునే నేను కూడా ఇలా అనుకోవడం తప్పే అవుతుంది. మన అనుకున్న ఒక మనిషి జీవితంలో లేకపోవడం ఎంత ఘోరమో నాకు తెలుసు. మా అమ్మ నాన్న చనిపోయినప్పుడు స్వయంగా ఆ బాధను అనుభవించాను. అతని జీవితం అనుకున్న వ్యక్తి అందనంత దూరం పోయినప్పుడు అతనికి ఆ మాత్రం బాధ ఉంటుంది. కాఫీ తెచ్చి ఇచ్చి నేను ఎదురుగా కూర్చున్నాను. ఏమీ మాట్లాడకుండా కాఫీ తీసుకున్నాడు. నాకదే పదివేలు అనిపించింది. నా కోసం ఇలాంటివి చెయ్యొద్దు అని చెప్పాను కదా అని నన్నే చూస్తూ అన్నాడు. నేను పట్టనట్టే ఉండిపోయాను. ఏమైంది అని కాసేపటి తర్వాత అడిగాను. నథింగ్, అతని నుంచి వచ్చిన జవాబు ఆ చిన్న ముక్క. నాతో చెప్పాల్సిన అవసరం లేకపోయినా పర్లేదు, చెప్పుకోవచ్చు అని అన్నాను నేను. ఆ మాటకి నా వైపు చురుగ్గా చూశాడు. నేను ఏ చెట్టునో పుట్టనో ఆకాశాన్నో సముద్రాన్నో లేక గాలినో అనుకుని ఏదైనా చెప్పుకోవచ్చు. వాటిలాగే నేను మౌనంగా వింటూ ఉంటాను. నీకు కూడా కాస్త రిలీఫ్గా ఉంటుందేమో, తిరిగి ప్రశ్నించనులే, కంగారు పడకు అని ఎటో చూస్తూ చెప్పేసి మెల్లిగా తలని అతని వైపుకు తిప్పాను. నీకు మాటలు ఎక్కువ అన్నాడు. ఆ విషయం నాకు కూడా తెలుసు. అప్పుడప్పుడు నిజాలు చెప్పి అవతల వాళ్ళకి మండిస్తుంటాను కూడా అన్నాను కష్టంగా నవ్వు దాచుకుంటూ. తను పళ్ళు నూరుతూ చూశాడు నా వంక. ఇంతకు ముందులా కోపం చూపించట్లేదు. అసలు నన్ను పట్టించుకోవడమే లేదు. బాల్కనీ నుంచి సాయంత్రం ఎండ పడుతోంది. ఆ వెలుగులో తన ముఖం ఎంతో ప్రకాశవంతంగా ఉంది. ఆ కనుబొమ్మలు కలిసి వింతగా మెరుస్తున్నాయి. ఒత్తైన తన జుట్టు తన నుదురంతా పరుచుకుంది. ఆ కోటేరు ముక్కు సూటిగా ఉంది, అచ్చు తన వ్యక్తిత్వంలాగా. ఆ చిక్కటి గడ్డం పట్టించుకోనట్టు మాసి ఉంది. ఆ ముఖంలో కాస్త నవ్వుంటే ఎంత బావుండో, అసలు ఎప్పటికొస్తుందో. తిప్పుకున్న అతని ముఖం చూస్తుంటేనే అతడు ఏం చెప్పడని నాకు అర్థమైంది. మీ నాన్నగారు ఇవాళ ఇంటికొచ్చారు అని నేను చెప్పగానే నా వైపుకు చూశాడు. ఏంటటా అని అడిగాడు. ఇతని మాటల్లో ఎంత నిర్లక్ష్యం, నాకు ఒళ్ళు మండింది. అయినా మీ నాన్నగారు కాస్త గౌరవం ఇవ్వు అన్నాను కోపమొచ్చేసి. అది నువ్వు చెప్పక్కర్లేదు, నాకు తెలుసు అన్నాడు రిషి. అలాంటప్పుడు ఆయన ఎందుకు వచ్చారో కూడా నీకు తెలిసే ఉంటుంది కదా అన్నాను నేను.
నా నిర్ణయం ఏంటో నీకు కూడా తెలిసే ఉంటుంది కదా అన్నాడతను వెంటనే. అబ్బా, ఇలా ఇరుక్కున్నానేంటి? తన నోటితోనే చెప్పించాలనుకున్నా. మహా ముదురు ఈ మనిషి. నువ్వే అలా అంటే ఎలా అని అడిగాను గొంతు తగ్గించి. నాకిష్టం లేదు అంతే అన్నాడు రిషి. అదే ఎందుకు అని అడిగాను. ఎందుకు అంటే నా వల్ల పూర్తిగా కొలాప్స్ అయిపోతుంది కంపెనీ అని గట్టిగా అరిచాడు. తన ముఖంలో బాధ వీచికలు అలా తొంగి చూశాయి నా వైపు. నేను రెండు క్షణాల పాటు మౌనంగా ఉండిపోయాను. ఆ తర్వాత మెల్లిగా నోరు విప్పాను. నువ్వు తలుచుకుంటే మునుపటి శోభను తీసుకురాగలవు. అప్సరా నువ్వు ఫినిష్ చేసి ఎన్నో రోజులైంది. ఇప్పటికీ నీ పేరు ఎలా చెప్పుకుంటారో తెలుసా? అసలు నువ్వెందుకు ఇలా చేస్తున్నావు? ఎందుకు ఒక లూజర్లా ఉంటున్నావు అని ఆవేదనగా అడిగేశాను. నిజంగానే తను నిస్సహాయుడిగా మారిపోవడం నేను తట్టుకోలేకపోతున్నాను అసలు. ఎస్, నేను లూజర్ని అన్నాడు బిగ్గరగా. తన మాటలకి ఉలిక్కిపడ్డాను నేను. నా ఉద్దేశ్యం అది కాదు అన్నాను వెంటనే. తను ఎక్కడ అపార్థం చేసుకుంటాడో అని సర్ది చెప్పబోయాను తన దగ్గరికి నడుస్తూ. నీ ఉద్దేశం అదే అయినా కాకపోయినా నేను ఒక లూజర్ని, ఒక చేతగాని వాణ్ణి, ప్రేమించిన అమ్మాయి ప్రాణాలు కాపాడుకోలేకపోయిన వాణ్ణి, తండ్రి పరువు నిలబెట్టలేకపోయిన వాణ్ణి, తల్లి సంతోషం పట్టని వాణ్ణి. ఒక అంటూ ఆపేసి నేను లూజర్ని, లూజర్ని, లూజర్ని అంటూ జుట్టులోకి వేలిపోనిచ్చి గట్టిగా జుట్టు లాగేసుకుంటూ తల కిందకి వాల్చేసి స్టే అవే ఫ్రమ్ మీ అని అరిచాడు. ప్లీజ్ అలా అనుకు, అవన్నీ నీ చేతుల్లో లేవు అంటూ తన భుజం మీద చెయ్యి వేసి నచ్చ చెప్తుంటే, నేను అన్లక్కీ ఫెలో, ప్లీజ్ నాకు దూరంగా ఉండు అంటూ అతడు కనీసం నన్ను చూడకుండా అసహనంగా కదులుతూ తన సెన్సెస్ కోల్పోతుంటే నాకు భయం వేసింది. లోపల ఎంత వేదన అనుభవిస్తున్నాడో అప్పుడు అర్థమైంది నాకు. ఇన్నాళ్ళు ఎవరి గురించి ఇతను ఆలోచించట్లేదనుకుని పొరపాటు పడ్డాను నేను. అందరి గురించి ఆలోచిస్తూ లోపల సఫర్ అవుతున్నాడని నాకిప్పుడు అర్థమైంది. అతని భుజం మీద నా పట్టు పెరిగింది. ఇందులో నీ తప్పేం లేదు కదా, నిన్ను నువ్వు ఎందుకు బ్లేమ్ చేసుకుంటున్నావు అని నేను తన ముఖాన్ని ఎంత పైకెత్తాలని చూసినా అతను అంతకంతకు నేలను చూస్తున్నాడు. లేదు, నా తప్పే ఉంది, నేనే సరిగ్గా లేను, నేను వేడిని జాగ్రత్త చేయలేను, అన్నీ అన్నీ పోగొట్టేస్తాను అంటూ అతడు రాహిణిని తలుచుకుంటున్నాడని నాకు అర్థమైంది. నా కళ్ళల్లో చిప్పినిలా కన్నీళ్లు తుడుచుకున్నాను. తన బాధ క్రమేణా నన్ను దహించి వేస్తోంది. తన సంతోషమే చూడగలను నేను, తన బాధను కాదు. అతడు తనలో తనే ఏదో మాట్లాడుకుంటూ చేతుల్లో ముఖం దాచేసుకున్నాడు.
అతని తలని మెల్లిగా హత్తుకున్నాను. నాకు ఒక ఓదార్పు అతనికి అవసరం లేకపోయినా అతని మనసుకైతే ఖచ్చితంగా అవసరం ఉంది. నా నుంచి దూరం జరగలేదు. నేను లూజర్ని కదా, నాలాంటి వాడు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అని చెప్తూ చెప్తూ ఉండగానే తన చేతులు నన్ను చుట్టుకున్నాయి. తన కన్నీళ్లు నా ఉదర భాగాన్ని తడిపేస్తున్నాయి. నా కన్నీళ్లు తన తలలోకి చేరిపోతున్నాయి. నేను తనని ఆపట్లేదు, ఏడవనిస్తాను. తన బాధ నుంచి కాస్తైనా ఉపశమనం కలిగే వరకు ఏడవనిస్తాను. తన భారాన్ని దించుకునే వరకు ఏడవనిస్తాను. మెల్లిగా తన జుట్టు వెనుక నిమురుతుంటే నాకు అస్సలు బ్రతకాలని లేదు. రాహిణి, రాహిణి కావాలి, నా బంగారం కావాలి. ఏం చేయాలి నేను, ఏం చేయాలి? మమ్మీ డాడీకి కూడా హ్యాపీనెస్ లేదు. నువ్వు కూడా వెళ్ళిపో ఇక్కడి నుంచి, ఇవన్నీ వద్దు నీకు. తను వదలకుండా చెప్తుంటే వెక్కిళ్ళు వస్తున్నాయి నాకు. విపరీతమైన గొంతు నొప్పి వచ్చేసింది బాధను దాచుకోలేక. ఇలా ఇతని బాధను తీర్చగలను నేను? అసలు నేను ఇతని జీవితంలోకి రాకపోయింటే నాకు ఈ వేదన ఉండేది కాదు. లేదు లేదు, నేను ఇతని జీవితంలోకి రాకపోతే ఇతను ఒంటరిగా మిగిలిపోడు. వద్దు వద్దు, కష్టమో నష్టమో ఇతనితోనే నా జీవితం. తను ఏదేదో చెబుతున్నాడు, ఏడుస్తున్నాడు, బ్రతిమాలుతున్నాడు ఎవరినో, కోపడుతున్నాడు ఎవరి మీదనో, భయపడుతున్నాడు ఎవరి వల్ల, బాధపడుతున్నాడు ఎవరి కోసమో, రోదిస్తూనే ఉన్నాడు. నన్ను విడిపించుకోవడానికి చూసినా నేను వదలలేదు తనని. ఒక్కసారి, ఒకే ఒక్కసారి నా చేతిని పట్టుకుని చూడు, ఒక్కసారి నా కళ్ళల్లోకి చూడు, ఒకే ఒక్కసారి ఉండిపోమని అడుగు. జీవితాంతం నిన్ను వదలను, నేనుంటాను నీతో. కనీసం ఒక్కసారి ఏదో రకంగా నాకు తెలియపరచు. ఇవన్నీ చేయకపోయినా నిన్ను వదల్లేను. మెల్లిగా అదే సోఫాలో అతని పక్కనే చేరిపోయాను. అతను పూర్తిగా మతిపోయిన వాడిలా తయారయ్యాడు ఆ క్షణం. అతని కన్నీళ్లు దారలుగా కారుతూనే ఉన్నాయి. ఎందుకు వదిలిపోయావు బంగారం? అతని గొంతు పూడుకుపోయింది. మధ్య మధ్యలో అతని గొంతుకేదో అడ్డుపడినట్టు మాట రావట్లేదు అసలు. వెళ్ళకు. నా గుండెల్లో అతని తల దాచేసుకున్నాను. తన దగ్గర ఉంది నేనని అతను అనుకోవట్లేదు. నేనే రాహిణి అనుకుంటున్నాడేమో బహుశా. ఆమెతో చెప్పాల్సిందంతా నాతో చెబుతున్నాడు. అతనితో పాటు అలాగే వెనక్కి వాలిపోయాను. వేదనంతా కన్నీళ్ల రూపంలో నా మీదకి వదిలేస్తూ చిన్న పిల్లాళ్ళ నన్ను చుట్టేసుకున్నాడు. అలాగే నిశ్చలంగా ఉన్నాను నేను. నా కంటి కొన తడి తుడిచేసుకున్నాను. చూశాను తన వైపు. ఒక మనిషికి తప్పక మరో తోడు అవసరమే. లేకపోతే ఒంటరిగా ఉన్న మనసు పిచ్చిదైపోతుంది. సగం కనపడుతున్న తన ముఖాన్ని చూస్తున్నాను.
సంధ్య తెర స్పష్టంగా కనబడుతోంది. దాన్ని మిగిలిన చీకటి కప్పేసింది. మొత్తం చీకటే, అచ్చు అతడి మనసులాగా. జుట్టు సవరించాను. ఇంకా నా లోపలికి పొదుగుకున్నాను. తన వీపు చుట్టూ ఉన్న నా చెయ్యి తన జుట్టులోకి వెళ్ళిపోయింది. మరొక చెయ్యి తన చెంప మీదకి చేరిపోయింది. చప్పున చేతికి తడి తగిలింది. అది అతడి వేదనకి సాక్షిగా. రాహిణి బాగా గుర్తొచ్చింది. నాకే ఇలా ఉంటే తనకి ఇంకెలా ఉంటుంది? నా చుట్టూ శూన్యమైన ఫీలింగ్ కలుగుతోంది. నేనేం చేయాలి? ఇతని వేదన ఎలా పోగొట్టాలి? ఇది ఎప్పటికీ జరగదేమోనని భయం వేస్తుంది. ఏం పాలు పోవట్లేదు. తల కాస్త ముందుకు వంగి అతని నుదురు మీద ముద్దు పెట్టుకున్నాను. మనసు కాస్త ఊరట చెందిందేమో. తాత్కాలిక నిద్రలో ఉన్నాడు. అలాగే ఆలోచిస్తూ తెలియకుండానే కళ్ళు మూసేసుకున్నాను. నాకు మెలకువ వచ్చేసరికి చీకటి చిక్కబడింది. మెల్లిగా కళ్ళు ఎత్తి గోడ గడియారం వంక చూశాను. సమయం పదకొండు గంటలైపోయింది. పొట్టంతా ఒకటే నొప్పి. తడుముకుంటూ ఉండగానే జరిగింది గుర్తొచ్చింది నాకు. రిషి, అవును రిషి ఏడి? తన కోసం గబుక్కున లేచి చుట్టూ చూశాను. ఆ గది అంతా కలయ చూసిన తను కనిపించలేదు. గబుక్కున బాల్కనీలోకి వెళ్ళినా అక్కడా లేడు. ఆ గది తలుపు తెరిచి ఉన్నాయి. బయటికి వచ్చేశాను. లివింగ్ ఏరియాలో కనిపించాడు. మసక వెలుతురులో తన రూపం అస్పష్టంగా కనబడుతోంది నాకు. ఊపిరి పీల్చుకుంటూ తన వైపు నడిచాను. సోఫాలో వాలి పడుకున్నాడు. నుదురు మీద చెయ్యి అడ్డు పెట్టుకున్నాడు. నిద్రపోతున్నట్టుగా అనిపించడంతో తన తల మీద చెయ్యి వేశాను. నా చేతిని తోసేశాడు. ఉలిక్కిపడ్డాను నేను. అమ్మో లేచే ఉన్నాడు అనుకుని గబుక్కున అక్కడి నుంచి రాబోతుంటే టక్కున నా చేతిని పట్టుకున్నాడు. అక్కడే నా అడుగులు ఆగిపోయాయి. పెరుగుతున్న గుండె వేగాన్ని అదుపు చేసుకుంటూ తల తిప్పి ఓరగా వెనక్కి చూశాను. నేను తన ముందు ఉంటే తను నా ముందు బలహీనమవ్వడం అనే విషయం మీద తను ఎక్కడ గిల్టీ ఫీల్ అవుతాడేమోనని నేను వెళ్ళిపోబోతుంటే ఇప్పుడు ఆపేశాడు. అదే విషయం అడుగుతాడా, తిడతాడా? తిట్టని, అవన్నీ కొత్త కాదు కదా. అలాగనే కాసేపు నాతో మాట్లాడతాడు. తను లేచి కూర్చున్నాడు. గుటకలు మింగుతూ చూశాను. అది నువ్వు రూమ్లో కనిపించకపోతే ఎక్కడికి వెళ్ళావోనని చూస్తున్నా. నిన్ను ముట్టుకునేదాన్ని కాదు, కానీ నువ్వో కాదో అని ఒక్కొక్క ముక్క అస్పష్టంగా చెప్పాను తనకి. ప్లీజ్ నా నుంచి వెళ్ళిపో అంటూ నా చేతి మీద పట్టు బిగించాడు. ఆ మసక వెలుతురులో తన ముఖంలో భావాలు నాకేం కనిపించలేదు. తన స్వరం గాద్గదికంగా ఉంది. ఇప్పుడు ఎందుకు ఇలా అంటున్నాడో నాకు అర్థం కాలేదు. వెళ్ళిపో అన్నవాడు చెయ్యి ఎందుకు పట్టుకున్నాడో కూడా తెలియదు. అయోమయంగా నిలబడిపోయాను. రూమ్లోకా వెళ్తున్నాను. చెప్పాను కదా నువ్వున్నావో లేవో చూడ్డానికి వచ్చాను. సడన్గా కనిపించకపోయేసరికి భయం వేసి వచ్చాను అన్నాను నా చేతిని వెనక్కి లాక్కోవడానికి ప్రయత్నం చేస్తూ.
ఏం అంత భయం దేనికి? పోతాను అనుకున్నావా అనగానే ఒక్కసారిగా నా కళ్ళు వెడల్పైనాయి. చిచి, ఏంటా మాటలు? నా స్వరం వణికింది. నన్ను వీక్ చేస్తున్నావు నువ్వు, ఉన్నట్టుండి అసహనంగా అన్నాడు. ఏం మాట్లాడుతున్నావు నాకు అర్థం కావడం లేదు అన్నాను. నిజంగానే అయోమయంలో పడేశాడు ఇతను నన్ను. తను పైకి లేవగానే తల ఎత్తి చూశాను. అయ్యగారు తాడి చెట్టు కదా, అందుకే అన్నమాట. అంత చీకట్లో మాట్లాడుకోవడం అవసరమా? అందులోనూ ఏమీ తినకుండానే పడుకున్నాడు కూడా. అతని బరువు మోసి పొట్ట అంతా నొప్పి, అందులోనూ ఆకలి కేకలు, నీరసం వచ్చేస్తోంది నాకు ఒకవైపు. నీ ముందు నేను వీక్ అయిపోతున్నాను, నాకు దూరంగా ఉండు అన్నాడు గంభీరమైన స్వరంతో. దూరంగా ఉండక నిన్నేమైనా అంటిపెట్టుకున్నానా? నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? నా ముందు నువ్వెందుకు వీక్ అవుతావు అనేసి కాదు కాదు అరిచేశాను. అంతలోనే నాకు ఏదో అర్థమైనట్టుగా, ఏంటి మళ్ళీ చెప్పు అని అడిగాను అతన్ని. నా చెయ్యి వదిలేసి భుజం దగ్గర పట్టుకొని, ప్రతిసారి ప్రతిసారి నీ ముందు మాత్రమే వీక్ అయిపోతున్నాను, నాకిది ఏమాత్రం నచ్చడం లేదు నువ్వు అని ఆగాడు. ఆ నేను? నువ్వు నాకు దూరంగా ఉండు అని గట్టిగా చెప్పాడు. ఓయ్, పదే పదే ఆ మాట అనుకో, నువ్వెప్పుడు నన్ను పట్టుకున్నావు అన్నాను. అప్పుడు తలదించి నా వైపు చూసి టక్కున వదిలేశాడు. నీకేమైనా మతిస్థిమితం పోయిందా? అసలేం మాట్లాడుతున్నావో నాకైతే ఒక్క ముగ్గ కూడా అర్థం కావడం లేదు. ఆకలి వేస్తుంది, నీతో పాటు తినకుండానే పడుకున్నాను అన్నాను నేను. లోపల గర్వం నాలో, నా నుంచి వచ్చే ప్యాంపరింగ్ ఇతనికి అవసరం, అదే తీసుకోలేకపోతున్నాడు. అందుకే తిక్కగా వాగుతున్నాడని నాకు అర్థమైంది. ఏదో ఆశ చిగురించింది మళ్ళీ. నాకొద్దు, నువ్వెళ్ళు అని విసుక్కున్నాడు. ఓయ్ తెలుసా? అతని నుంచి వెనక్కి వెనక్కి అడుగులు వేస్తూ స్విచ్ బోర్డ్ దగ్గరికి వెళ్ళి లైట్ వేశాను. ఒక్కసారిగా ఆ ప్రదేశమంతా వెలుగుపరుచుకుంది. తను కళ్ళకి చెయ్యడ్డు పెట్టుకున్నాడు. నేను రెండు క్షణాల పాటు కళ్ళు మూసుకుని తెరిచాను. ఉన్నట్టుండి వెలుగు మనం భరించలేం కదా, అలాగే చీకటైనా సరే. మనం దేనికో ఒక స్థితికి అలవాటు పడ్డామంటే అదే కావాలనిపిస్తుంటుంది మనకి. ఆ స్థిరత్వం నుంచి బయటపడలేం. చలనం అవసరం అయినా మనం సాహసం చేయలేం. రిషి కూడా అంతే, రాహిణి ప్రేమకి అలవాటు పడ్డాడు. అదే అతని జీవితం అనుకుంటున్నాడు. నన్ను స్వీకరించలేకపోతున్నాడు. కొత్త నీరు వస్తే పాత నీరు వెళ్ళిపోక తప్పదు, తమ ఉనికి కోల్పోక తప్పదు. ఇతను అంతే, ఏదో ఒక రోజు గతం నుంచి బయటకు వచ్చేస్తాడు. నాకు నమ్మకం వస్తోంది. అప్పటి వరకు నాకు సహనం కావాలి.
తెలుసా నీకు ఎంత బాగున్నావో? పొట్ట నొప్పేస్తోంది, కదలనివ్వలేదు, మెదలనివ్వలేదు నన్ను అని నేను అనగానే ముఖం తిప్పేసుకున్నాడు. అక్కడి నుంచి రెండు అడుగులు ముందుకు వేశాడు వెళ్ళిపోవడానికి. అయినా ఎంత ముద్దొచ్చావో తెలుసా, అచ్చు నిద్రపోతున్నప్పుడు పసిపిల్లలుంటారే అలా అంటూ నా మాటలకి తన అడుగులు ఆగిపోయాయి. వెనక్కి తిరిగి చూసి నోరు మూసుకో అని కసిరేసి మరో రెండు అడుగులు ముందుకేశాడు. తన వెనకే నడిచాను నేను. నిజమే ఒప్పుకుంటాను, నువ్వు చాలా బాగుంటావు, కానీ నా అంత కలర్ లేవులే, అయినా బాగుంటావనుకో అని నవ్వుకుంటూ వాగుతుంటే మాట్లాడావంటే పీక పిసికేస్తా విసుగ్గా అరిచాడు. మా గది వచ్చింది. మన మధ్య పందెం మర్చిపోయావా అని ఫాస్ట్గా అతని ముందుకు వెళ్ళి కళ్ళు ఎగరేశాను. నీ మొహం, నువ్వే పారిపోతావు అని నన్ను లోపలికి నెట్టేసి గదిలోకి వెళ్ళాడు. అవని ఇక్కడ నా గురించి నీకు తెలీదు, అనుకున్నదంటే సాధించి తీరుతుంది అన్నాను తన వెనకే అడుగులు వేస్తూ. ఏడ్చావులే అన్నాడు వెంటనే అతను. తినవా, ఎండుకుంటావా అని అడిగాను నేను. నా ఆకలి నాకు తెలుసు, నా గురించి నేను పట్టించుకుంటాను, నువ్వు ఎక్కువ చేయకు అని మరోసారి సీరియస్గా విసుక్కున్నాడు. విసుక్కోవడం చిరాకపడ్డం తప్ప ఇంకేం రాదు ఈ మనిషికి. నీ మొహం తెలుసు అని నేను అనగానే నా వైపు కళ్ళు చిన్నవి చేసి చూశాడు. అని అంటాననుకున్నావా? నీలా కాదు నేను అన్నాను మాట మారుస్తూ. విసిగించకుండా వెళ్ళి పడుకో, నిద్ర వస్తుంది. తను బెడ్ మీద పడిపోయాడు. నాకు ఆకలేస్తుంది, నువ్వు తినవా? చూడు నా పొట్టలో నుంచి అరుపులు వినిపిస్తున్నాయి అని అన్నాను నేను వెంటనే. తన నుంచి సమాధానం రాలేదు. విశాలంగా ఉన్న అతని వీపు మీద నుండి రెండు దెబ్బలు వేయాలనిపించింది నాకు. అతని పక్కనే బెడ్ మీద కూలబడి ఆ కోరిక బలవంతంగా ఆపుకుని, సరే ఇలాగే పడుకుంటాను, రేపొద్దున ఆకలికి చచ్చిపోయి ఉంటాను అనగానే ఒక్క అరుపు అరిచాడు. దెబ్బకి జడుచుకున్నాను నేను. నా గుండె పొట్టలోకి జారినట్టే అనిపించింది అతని అరుపుకి. కథ కొనసాగుతోంది. ఇప్పుడు రిషి సడన్గా ఎందుకలా అరిచాడు? అవని రిషిని మార్చుకుంటుందా? ఆమెకతను అలవాటు పడిపోతాడా? ఇవన్నీ తెలుసుకోవాలంటే మిగతా కథ చూడాల్సిందే. నిన్న నేను పోస్ట్ వేయగానే ఈ స్టోరీ గురించి చాలామంది ఇంట్రెస్టెడ్గా ఉన్నారు. టూ ఎపిసోడ్స్ కావాలని అడుగుతున్నారు కూడా. ఆ ఇంట్రెస్ట్ నాకు మీ లైక్స్ కామెంట్స్లో కనిపించట్లేదు. మీరు లైక్స్ చేసుకొని కామెంట్స్ ఇస్తూ ఉంటేనే కదండి నాకు ఇంట్రెస్టింగ్గా ఉండేది. అప్పుడు నేను అనుకుంటాను కదా, అరే వీళ్ళు ఇంతమంది చూస్తున్నారే, రెండు ఇవ్వాలి అని. కానీ మీ నుంచి రెస్పాన్స్ రాకపోతే నాకైనా ఇంట్రెస్ట్ ఎలా వస్తుందండి? మీ ప్రోత్సాహం ఉంటేనే కదండి నేను ఏదైనా చేయగలను. ఎంతోమంది చదువుతున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు తక్కువ, లైక్ చేసే వాళ్ళైతే ఇంకా తక్కువ. మీ ప్రోత్సాహం నేను కోరుకుంటున్నాను. Thank you.